హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా కొంచెం బాగానే ఉన్నాను. ఎందుకంటే వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి. వర్షాలు పడితే ఎందుకు బాగుండము అంటారా? ఏం చేస్తామండి, ఎక్కడ వీడియో తీసుకుందామన్నా, ఇంట్లో వీడియో తీసుకుందామంటే అంత మబ్బు మబ్బు, అంత ఎట్లెట్లా ఉంది. అందుకయ్యా బెటారం అంతా సర్దుకొని ఇక్కడికి వచ్చేసాను మెట్ల దగ్గరికి. అయితే ఇక్కడ కొంచెం వెళ్తారుగా ఉంది కదా అన్నట్టుగా సౌండ్స్ అనేది మా ఇల్లు కొంచెం రోడ్డుకు దగ్గరలోనే ఉంది కాబట్టి, మా ఇల్లు కాదు, మేము రెంట్కున్న ఇల్లు, మాకు ఇల్లు లేదు, రెంట్కున్న ఇల్లు దగ్గరగా ఉంది, అందుకు కొంచెం శబ్దాలు వినపడతా ఉంటాయి. ఈరోజు వీడియో ఏంది అంటే కనుక, ఇది నాది నేనే చెప్పుకోకూడదు, నా బర్త్డే వీడియో, నా బర్త్డే వీడియో నా బర్త్డే వీడియో అంటే కనుక ఈరోజు నా బర్త్డే అయితే కాదు. బర్త్డే అంటే అక్టోబర్ ఇరవై ఐదు నా బర్త్డే. ఇది అక్టోబర్ నెలే కదా. అంటేనక మా పాప పోయినసారి నాకు ఒక చీర కొనిచ్చింది. మూడు వందల డబ్బులు ఇచ్చేసి ఆన్లైన్లో పెట్టుకో మమ్మీ, తక్కువకి వస్తాయి కదా అనేది. డబ్బులు ఎంత ఇంత అని కాదు, నా కూతురికి కొనియాలి అనిపించింది అనేసి ఆమెనే ఆమెకు నచ్చినదే ఆన్లైన్లో మూడు వందల్లో పెట్టేశాను. అదే శారీనే కట్టుకున్నాను. రావడం కూడా బాగానే వచ్చింది. అదే శారీనే కట్టుకున్నాను. నేనైతే చేసుకోను బర్త్డేలు అట్లాగా చేసుకోను కాబట్టి అదే శారీనే కట్టేసి కట్టుకున్నాను పోయినసారి. ఈసారి కూడా ఏమనిందంటే, మమ్మీ ఈసారి నీకు ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను, శారీకి తీసుకో అని చెప్పింది. ఇంకా దసరా దీపావళి ఆఫర్స్ వచ్చాయి కదా, ఆఫర్స్లో ఆఫర్స్ పన్న వెనకమ్మటే మా పాప ఏమనిందంటే, తీసుకో మమ్మీ ఆఫర్స్ ఉన్నప్పుడే, డబ్బులు మళ్ళీ ఎక్కువైతే నేను ఇవ్వను చూడు అనింది. నేనే కొనిచ్చాను, నేను కొనిచ్చినదే కట్టుకోమంటే కనుక సరేలే అన్నట్టుగా ఒకటి చూసి అనేది ఆన్లైన్లో పెట్టాను. బిగ్ బాస్ హౌస్లో అమ్మ ఆమె ఫ్లోరా ఉన్నది కదా, ఆమె ఒక ఆ సండే రోజు కట్టుకున్నది రాజస్థాన్ వాళ్ళ సై స్టైల్లో శారీ లంగా ఓణి. కానీ ఆ స్టైల్ నాకు బాగా అనిపించేసింది కలరు అందు దా అని అది చూసి నేను ఎత్తుకులాడి రాజస్థాన్ స్టైల్లో ఒక శారీ పెట్టినాను. అది ఇంటికి వచ్చింది, అస్సలు బాగాలేదు. అసలు అది అంటే ప్రింటింగ్తో వచ్చింది, అప్పుడు పెయింటింగ్ అంతా రాలిపోతూ ఉంది. దానికి తోడు ఒక డ్యామేజ్ కూడా వచ్చేసింది దాంట్లో. అందుకు అది రిటర్న్ పెట్టేశాను. రిటర్న్ పెట్టేసి మళ్ళీ ఇంకా వద్దులే, ఇంకా ఏమన్నా బయట ఏదో ఒక డ్రెస్ తీసుకుంటలే అన్నాను. మా పాప అవునా మమ్మీ సరే సర్లే అనింది. ఇంకా ఆమెను ఎందుకు కాదనాలి అనేసి మళ్ళీ చూస్తే కనుక ఇరవై రెండో తారీఖు అలా వస్తుంది అనేసి అయితే ఉన్నది. ఇంక ఇరవై రెండు అంటే కనుక చేతిలో మన చేతిలోనే కదా ఉన్నది, మిషన్ కుట్టుకోవచ్చు బ్లౌజ్ అనుకొని మళ్ళీ పెట్టేశాను. మా పాపకు నచ్చిన కలర్, అప్పుడు మా పాపకు నచ్చిన కలరే పెట్టాను. ఇప్పుడు కూడా ఇది వచ్చేసి గ్రీన్ కలర్ది. ఇది నిన్న నైట్ వచ్చేసింది.
అంటే ఇరవై ఒకటో తారీఖు నైట్ వచ్చిందండి. ఈరోజు ఇరవై రెండు. దీన్ని అనేది మా పాప నైట్ తీ మమ్మీ అనింది, కానీ నాకు మీకు చూపించాలి అనిపించేసింది, అందుకోసమే ఇప్పుడు అనేది తీస్తున్నాను. ఇది కూడా బాగా వస్తే బాగానే ఉంటుంది, ఇంకా బాగా లేకుండి రిటర్న్ పెట్టాను అంటేనక ఇంకా వేస్టే. ఏమో ఆ రేటింగ్ అయితే బాగుంది అనేసి అనుకో, బాగుంది అందుకోసం పెట్టేశాను ధైర్యం చేసి. నేను దీంట్లో అయితే కనుక ఇంత మీషోలో అయితే కనుక ఇంత అమౌంట్ పెట్టి ఎప్పుడు తీసుకోలేదు. ఇది ఐదు వందల ఎనభై రూపాయలు పడింది. ఇది శారీ. పన్నందుకు ఏమీ బాధ లేదు, కానీ బాగా వస్తే చాలు, బాగా వచ్చిందంటే చాలు, అంతే చాలు. ఇంకా పన్నందుకు అస్సలు బాధ అనేది ఏం లేదు. ఇది అండి శారీ మొత్తం అనేది ఇట్లా వచ్చింది. ఇది ఇంకా పోదు కదా ఇదైతే అన్నట్టుగా పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ కలర్లో నాకు శారీ లేదు కదా మమ్మీ అనేసి అనింది మా పాప. అవును శారీ అయితే లేదులే అనుకున్నాను. ఇది పైటకు తక్కువగా వచ్చేసినట్టుంది, ఇలాగ వచ్చేది తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. మామూలుగా అయితే ఇంతే ఉంది, పర్లేదులేండి. జాగ్రత్తగా మొత్తం తీసుకొని చూస్తూ ఉన్నాను. ఇది బ్లౌజ్ ఎలా వచ్చిందో ఏమో. వారకనేది ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇలా కట్ వర్క్ మొత్తం ఇవి ప్రింటింగ్ది కట్ వర్క్ సరిగా అనేది లేదు, ఏం పర్లేదులే. శారీ అయితే క్లాత్ బాగుందండి. ఇది దీనికి మటుకు నేను ఒప్పుకుంటాను, క్లాత్ అయితే శారీది చాలా బాగుంది. కానీ నాకు ఈ శారీలో ఒకటి ప్రాబ్లం అనిపిస్తూ ఉంది. ఏయ్ ఇది ఎక్కడ ఏ దానికి ఇచ్చినాడో అర్థం కాలేదు. ఒక హ్యాండ్కి ఇచ్చాడా? ఇది కూడా వేరే కలర్ ఇచ్చాడు చూడండి. కట్ వర్క్ అంటే వైటే ఇచ్చాడు, కానీ ఒక చేతికి మాత్రమే ఇచ్చినట్టున్నాడు. ఒక చెయ్యి నార్మల్గా పెట్టేసుకోవాలన్నా మనం, ఒక చేతికి మాత్రమే ఇచ్చినట్టున్నాడు. ఇది శారీ చూడండి, నేను ఒంటి మీద వేసుకుంటే ప్లెయిన్ శారీ ప్లెయిన్గా ఉంది కదా, ఎక్కడనే కానీ ఏం లేదు, బాగానే ఉన్నట్టుంది. కానీ ఏందో పొడవు తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది శారీ నాకు. అంటే ఈ లెంత్ వచ్చేసి మనకు మీటర్కు జార్చే ఉండాలి. ఇక్కడ చూడండి, ఈ లెంత్ వచ్చేసి పొడవు ఎక్కువగా ఉండాలి, తక్కువగా ఉన్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. ఇంక ఇది ఎలా ఉంటుందో ఏమో.
బాగుందో ఇది ఇంకేం రకంగా ఉందో అర్థం కావట్లేదు. ఇంకా మా పాప ఇష్టపడి కొనిచ్చింది కాబట్టి రిటర్న్ అయితే కనుక ఏం పెట్టను నేనైతే, ఇంక ఇదే కట్టుకుంటాను. ఏమి ఇంకొకసారి నేను మళ్ళీ చూస్తాను, ఇప్పుడు వీడియోలో చూడ్డానికి అందు కాదన్నట్టుగా అలా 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 చూసేస్తున్నాను. ఇంకా నా బర్త్డేకి నేను ఈ చీర ఈ బ్లౌజ్ ఎలా కుట్టుకుంటాను, మా ఆయన ఏం గిఫ్ట్ ఏదైనా గిఫ్ట్ ఇస్తాడా? మా ఆయన అసలు హ్యాపీ బర్త్డే అని కూడా చెప్పాడు, అంటే గుర్తుండదు మా ఆయనకు. ఎందుకు బావా చెప్పలేదని అలిగినా అనుకో, అప్పుడు అయ్యో మర్చిపోయా బుజ్జమ్మ అంటాడు. చూద్దాం ఈసారి చెప్తాడో చెప్పడో, గుర్తుంటుందో లేదో. మా పాపకు మటుకు బాగా గుర్తుంటుంది, లెగుస్తాను ఇద్దరు లెగుస్తానే చెప్తుంది. ఏమవుతుందో నా బర్త్డే చూద్దాం, నాకు తెలిసినంతలో అనుకున్నది జరుగుతుందో అసలు ఏమి జరగదో. కానీ మా ఆయన కన్ఫామ్గా ఆ రోజు మమ్మల్ని అయితే బయటికి తీసుకెళ్తాడు తినడానికి. ఆ రోజు కూడా వంట ఏంటికి చేస్తావులే అనేసి. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మళ్ళీ వీడియో తీసి పెడతాను, ఇందులోనే అంత తీస్తాను.